Hey, I got something, something to say. I'm just so sick of hearing everyone complain. I know it's tough and I know there's pain, but hitting bottom is the only way to change.
Hello friends, Anu's balcony గార్డెన్కి స్వాగతం అండి. చూడండి ఫ్రెండ్స్, మనము ఈరోజు బంగారు తీగ అనే తీగ గురించి చెప్పుకుందామండి. ఇదేంటి బంగారు తీగ అంటే ఏదైనా మొక్క ఏంటి అనుకుంటారేమో తెలియని వాళ్ళు, తెలిసిన వాళ్ళకి తెలుస్తుంది అనుకోండి. బంగారు తీగ అంటే అదేదో అందమైన మొక్క, బంగారం లాగా ఉండే మొక్క కాదండి. అది ఆ తీగ ఏంటంటే బంగారు కలర్లో ఒక సన్నగా తీగలాగా ఉంటుందండి. అది మన మొక్కలకి చుట్టేసేస్తుంది అనమాట, అంటే అల్లుకుపోతుంది. మనం చూసుకోపోతే గనక అది మన మొక్కలన్నింటినీ కూడా చుట్టేసేసి సర్వనాశనం చేస్తుంది అనమాట. అంటే అది ఒక్కసారి గనక మన చెట్టుని పట్టింది అంటే మాత్రం ఆ చెట్టుని మీద మనం ఆశ వదిలేసుకోవటమే. అంటే అది మన చెట్టు యొక్క బలాన్ని లాగేసేసి నిస్తేజం చేసేస్తుంది అనమాట. అంటే నిర్వీర్యం చేసేస్తుంది, దానికి ఏ బలం లేకుండా చేసేస్తుంది అనమాట ఆ బంగారు తీగ. అది మన చెట్లకి పట్టిందండి. నేను మొన్నే చూశానమాట, గమనించాను. సరే మీకు చెప్దాంలే అని చెప్పేసి నాకు తెలిసిన విషయాలు మీతో షేర్ చేసుకోకుండా నేను ఉండలేను కదా. మీకు ఎప్పుడైనా ఇది ప్రాబ్లం వచ్చిందంటే మాత్రం మీరు గమనించుకుని ముందే జాగ్రత్త పడతారని నేను చెప్తున్నాను అనమాట. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది వంద చూడండి, ఈ తెల్ల బిళ్ళ చామంతి అండి. ఇది నిన్నగాక మొన్న చూశానండి నేను. దీనిపైన ఎల్లో కలర్లో కొమ్మలకి చుట్టేసి ఉందన్నమాట. ఇదేంటి, ఇది ఎప్పుడు చూడలేదు, ఇదేంటి ఇలా చుట్టేసింది, ఇన్ని రోజుల నుంచి నేను గమనించలేదే అని చూశానండి. చూస్తే అది కూడా కొత్తగా అప్పుడే వస్తున్నట్టుంది, 2-3 కొమ్మలకి చుట్టేసిందండి. అది అలా వదిలేసామనుకోండి ఇక మొత్తం చుట్టుకుంటా మొత్తం చెట్టు అంతా చుట్టేస్తుందండి. చెట్టు చుట్టేయటమే కాకుండా చెట్లో ఉన్న బలం మొత్తం లాగేస్తుంది అనమాట. ఇదిగోండి, ఇది దీన్ని బంగారు తీగ అంటారు. చూడండి, అంతకుముందు 2 రోజుల ముందు నేను చూశాను కానీ తీసి పడేశాను. ఏదో నేను ఇది అనుకోలేదండి, ఏదో అనుకున్నాను, తీసి పడేశాను. ఇక ఈరోజు గమనించి నేను వెంటనే అమ్మో ఇదేదో బంగారు తీగలాగా ఉంది అనేసి నేను అనుకున్నాను అనమాట. ఇది కనుక పట్టింది అంటే మాత్రం ఫ్రెండ్స్ ఇక మన చెట్టు మీద ఆశ వదిలేసుకోవటమేనమాట. దీన్ని మనం ముందే గమనించేసి చిన్న చిన్నగా ఉన్నప్పుడే గమనించి వెంటనే మనము దాని నివారణ చర్యలు తీసుకుంటే తప్ప అది ఇక మన చెట్టుని నాశనం చేసేస్తుందండి. ఇక దాని చెట్టుని మనం మర్చిపోవాల్సిందే. అక్కడ ఆ కొమ్మల చుట్టూ పట్టేసిందండి.
ఇది ఒక పరాన్నజీవి ఫ్రెండ్స్. అంటే ఆహారం కోసం ఇతర చెట్ల మీద ఆధారపడి బ్రతికే వాటిని పరాన్నజీవులు అంటారనమాట.
మనం వదిలేసాం అనుకోండి పక్క పక్క మొక్కలకి మొత్తం కూడా పట్టేస్తుంది అనమాట. అలాగే మన చేలో మన పొలంలో గనక ఏ చెట్టుకి అన్నా ఏ మొక్క కన్నా పట్టిందంటే పొలం మొత్తం ఆక్రమించేస్తుంది అనమాట ఈజీగా.
దాని నివారణ చర్యలు చేపట్టాలండి. ఈ బంగారు రంగులో ఉంటుందండి, దాని గురించి అని చెప్పి దీనికి బంగారు తీగ అని పేరు వచ్చింది. దీన్నే డాడర్ అని, కస్కుట అని కూడా అంటారు. దీనికి ఆకులు ఉండవు ఫ్రెండ్స్, ఆకులు ఉండవు, అలాగే వేర్లు ఉండవు అనమాట. అయినా సరే ఇది ఎలా వస్తుందో తెలియదు అనమాట. మన పెరట్లోకైనా మన పొలంలోకైనా వచ్చేసి చక్కగా మన చెట్లు చుట్టేసేసి దానికి ఉన్న బలమంతా లాగేస్తుంది అనమాట. దానికి ఎక్కడి నుంచి అన్న విత్తనాలు వచ్చి పడటం అన్నా, ఇదిగోండి ఫ్రెండ్స్ ఇక్కడ ఉంది చూడండి, ఇదిగోండి చూసారా తీగ పొడవుగా, ఇంకా మొత్తం లాగేసాను అనుకున్నానండి. ఇదిగోండి ఇక్కడ ఉంది చూసారా. అట్లా అంత కొంచెం ఉన్నా సరేనండి, అది వదిలేసామనుకోండి మొత్తం హల్లుకుపోతుంది అనమాట, పెరిగిపోతుంది. ఇది పరాన్న జీవండి. దానికి సొంతంగా కిరణజన్య సంయోగ క్రియ చేసుకోవటం రాదనమాట. ఆకులు లేవు కాబట్టి దానికి అది కుదరదు. దాని గురించి అని చెప్పేసి వేరే చెట్ల మీద ఆధారపడి బ్రతికేస్తూ ఉంటుంది. ఇది దేని మీద అయితే ఆధారపడి బ్రతికిందో ఆ చెట్టుని సర్వనాశనం చేసేస్తుంది అనమాట. ఇది కనుక మీరు చూశారు అంటే మాత్రం వెంటనే మీరు గమనించి దాన్ని తీసేసేయండి, తీగను జాగ్రత్తగా తీసేసేయండి ఫ్రెండ్స్. అది కనుక మీరు తీసేయలేదనుకోండి ఇక మన చెట్టు మాత్రం పూర్తిగా మన కంట్రోల్ తప్పిపోతుంది, అసలు ఉండదండి. ఇక తర్వాత తర్వాత దానికి ఆకులు ఉండవు, వేర్లు ఉండవు. అయినా సరే మన చెట్టు కాండాన్ని చుట్టుకుపోయి ఆ కండరాలని లోపలికి చొప్పించి లోపల నుంచి రసాన్ని పీల్చేస్తుందండి. దానికి ఉన్న లోపల ఉన్న బలాన్ని అంతా లాగేసేసి ఇది బ్రతుకుతుందనమాట. అక్కడక్కడ ఉంది. దీన్ని పక్కన పెట్టేసేసి దీన్ని మనం ఎప్పుడు చూస్తూ ఉండాలండి చెట్టుని, లేకపోతే ఇంకా పెరిగిపోయిందంటే మటుకు చాలా కష్టం. ఇక్కడ కూడా ఉంది చిన్న కాడ చూడండి, ఇక్కడ కూడా నాకు కనబడుతుంది చిన్న కాడ. ఇక చిన్న చిన్నగా ఉన్నప్పుడే దీన్ని గమనించి తీసేసేయాలండి, లేకపోతే ఎంత సంగతులు. దీని పేరుకేనండి బంగారు తీగ. ఇది చేసే ఇదంతా ఇదే మనకి నష్టమేనమాట. చూసారా చిన్న చిన్న ముక్కలు, ఇట్లాంటి ముక్కలు కూడా ఉంచకండి ఫ్రెండ్స్. ఇది తీసిన తర్వాత మీరు దగ్గరలో పడేయకండి, ఎక్కడ పడేయకండి బయట, మళ్ళీ మొదటికే వస్తుంది మన ప్రాబ్లము. దాన్ని కాల్ చేసేయండి. కాల్ చేస్తే కానీ అది ఇదవదనమాట, నాశనం అవ్వదు. లేకపోతే ఇంకో ఒక చెట్టు మీద ఏదైనా పడిందంటే మాత్రం ఆ చెట్టు కూడా సర్వనాశనం అయిపోతుంది పక్కన ఏదైనా చెట్టుల్లో పడితే కనుక. ఎప్పటికప్పుడు గమనించుకుంటూ ఉండండి. చిన్నగా ఉన్నప్పుడే మనం చూసుకుంటే కనుక అది మన చెట్టు సేవ్ అవుతుంది, లేకపోతే కనుక మొత్తం అల్లుకుపోతుందండి, పక్కన చెట్లు అన్నింటిని కూడా నాశనం చేసేస్తుంది అనమాట. ఇది ఎక్కడి నుంచి వచ్చిందోనండి మొత్తానికైతే నా పెరట్లో 2-3 రోజుల క్రితమే చూశాను. దీనికి పూలు విత్తనాలు కూడా ఏర్పడతాయి ఫ్రెండ్స్. పూలు విత్తనాలు ఏర్పడి అవి వేరే వేరే చోట్ల పట్టడం ద్వారా కూడా మనకి అవి పెరిగిపోతూ ఉంటాయి అన్నమాట. మన తెలియకుండానే మన చెట్లలో పెరిగిపోతూ ఉంటాయి అన్నమాట. అలా ఆ విధంగా ఇది పెరిగిపోతూ ఉంటుందన్నమాట. ఇదండి, ఇది కనుక మీరు చూసారంటే మాత్రం వెంటనే తీసి పడేసేయండి మొక్క, లేకపోతే కనుక ఆ మొక్క మనకి దక్కదనమాట. ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, అలాగే బెల్ ఐకాన్ నొక్కోండి. Thank you అండి, బాయ్.